Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఇది సండే మార్నింగ్ vlog అండి. మా పిల్లలు చెప్పు, హాయ్ చెప్పండి.
Hi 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 hi.
Okay అండి, ఈరోజు మా ఆయన గారు చేపలు తీసుకొచ్చి తను పనికి వెళ్ళిపోయారండి. ఈరోజు మా కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. చేపలని శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందు దీంట్లోనూ స్పూన్ కారమును సాల్ట్ వేద్దామండి. వేసి మంచిగా దీన్ని మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చేపలను అయితే నేను కారమును సాల్ట్ వేసి ముందుగా నేను కలిపించుకున్నానండి. దానికోసం కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. దీంట్లోనేమో జీలకర్ర ధనియాలు వేసి ఆయిల్ లేకుండా డ్రైగా ఫ్రై చేస్తున్నానండి. ఇది కూడా మనం ద పొడి కింద దంచుకుందాం ఫ్రెండ్స్. అయితే నేను కర్రీలోకి ఉల్లిపాయలు మిక్సీ పట్టకుండా ఇలా దం ఇలాగా రోల్లో దంచుకుంటున్నానండి. మనకి కర్రీ ఇలా రోల్లో దంచుకున్నది చేపల కూర చాలా బాగుంటుందండి. మా పిల్లడితో పని చేయించున్నానని అనుకోకండి, మా బాబుకి చాలా ఇష్టం అండి పని చేయడం అంటే. పని చేయడం అంటే ఇలా రోల్లో వేసి ఏమన్నా దంచమంటే చాలా ఇష్టంగా దంచుతాడండి.
చాలా చాలా.
ఇంకా మెత్తగా. ఓకే అండి, ఉల్లిపాయనైతే ఇగోండి ఇలా దంచుకున్నానండి. మనకి మిక్సీలో కన్నా ఇలా దంచుకొని కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇదిగోండి, ఆయిల్ అయితే వేసాను, ఎక్కువనే వేసానండి, ఫిష్ కర్రీ కదా అందుకని. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. మనం ఈ టమాటాని ఉల్లిపాయ దీంట్లో వేసేసుకుందామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా నేను ఫ్రై చేసుకుంటానండి. అంటే టమాటాలు కూడా వేసేసాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు దీంట్లో మనం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే అండి, ఉల్లిపాయ టమాటా అయితే బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో నేను ఇందాకట ధనియాలు జీలకర్ర ఫ్రై చేసుకున్నాను కదండి, అదిని వెల్లుల్లిపాయ వేసానండి. అల్లం అయితే వేయట్లేదండి. ఈ మసాలా దీంట్లో వేసేసుకుందామండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి.
మసాలా కూడా ఫ్రై అయింది కదండి. దీంట్లో ఒక మూడు స్పూన్లు అయితే కారం వేస్తున్నానండి. చేపల కర్రీ కదండి, కొంచెం స్పైసీ స్పైసీగా ఈ కారం అంతా కూడా ఈ మసాలా ఈ కారం అంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకుందామండి మనం. ఒక సెకండ్ అయితే మనకి కొంచెం కారం అది బాగా కలుస్తుంది కదండి. మనం వేసుకున్న ఉల్లిపాయ టమాటా అన్నిటికి ఉంచుకుందామండి. ఇలా ఈ కారం కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పులుసు మరిగేదాకా మనం ఒక రెండు నిమిషాలు పులుసుని మరగనిద్దామండి. తర్వాత మనం చేప ముక్కలను వేసుకుందాం. ఓకే అండి, పులుసు అయితే బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకుందామండి. చేప ముక్కలను మొత్తాన్ని కూడా మనం వేసేసుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి చేప ముక్కలను అన్నీ అయితే ఇలా నేను వేసేసుకున్నానండి. ఇంకా దీన్ని మనం కదపక్కర్లేదండి, మొత్తం అన్నీ కూడా వేసేసాను. ఇంకా దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. మనకి ఒక టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్లీ ఫిష్ కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే ఎలా ఉందో మా పిల్లలు నేను తిని చెప్తాము.
Mm, yummy.
Okay అండి, చేపల పులుసు నాకైతే చాలా ఇష్టం అండి. డబ్ల్యూసి
Mm. Bunny.
బాగుందా?
Ayo.
Okay friends, నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి కర్రీ.
Bunny.
అన్నీ సరిపోయినాయండి. పులుపు, కారం, మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.